మాజీ మంత్రి వైసీపీ నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డికి హైకోర్టులో ఒక షాక్ తగిలిందా? వాస్తవానికి క్వార్జ్ అక్రమ మైనింగ్ వ్యవహారంలో వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టంలోని సెక్షన్ల కింద కేసు నమోదైన నేపథ్యంలో ముందస్తు బెయిల్ పిటిషన్కు విచారించే అర్హత లేదు అంటూ, విచారణ అర్హత లేదు అంటూ పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ హైకోర్టులో వాదనలు వినిపించారు. అయితే ఎస్సీ ఎస్టీ కేసుల్లో ముందస్తు బెయిలు లేక బెయిల్ కోసం ముందుగా సంబంధిత ప్రత్యేక కోర్టును ఆశ్రయించాల్సి ఉంటుందన్నారు. గోవర్ధన్ రెడ్డి నేరానికి పాల్పడ్డారు అనేందుకు నిర్దిష్ట ఆధారాలు ఉన్నాయి అన్నారు. పిటిషనర్ తరపు సీనియర్ న్యాయవాది ఓ మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఎస్సీ ఎస్టీ చట్టం కింద పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు పిటిషనర్కు వర్తించవు అని చెప్పుకొచ్చారు. ఎస్సీ ఎస్టీ సెక్షన్ల కింద కేసు నమోదైనప్పుడు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించవచ్చని కూడా అన్నారు. పిటిషనర్ అరెస్టు చేస్తారు అనేందుకే సహేతుకమైన కారణాలు ఉన్నందున మధ్యంతర ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరారు. అయితే కోర్టు సమయం ముగియడంతో ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణ అర్హతపై పూర్తి స్థాయి వాదనల కోసం విచారణను శుక్రవారానికి వాయిదా వేస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఉత్తర్వులు ఇచ్చారు. ఇదే కేసును కొట్టివేయాలని కోరుతూ కాకాని వేసిన క్వాష్ పిటిషన్ కూడా అదే రోజుకు వాయిదా వేశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వరదాపురం గ్రామ పరిధిలో ప్రభుత్వ భూమిని ఆక్రమించి అక్రమంగా క్వార్జ్ ఖనిజాన్ని తవ్వి తరలించారు అని జిల్లా మైనింగ్ శాఖ డిప్యూటీ డైరెక్టర్ బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఫిబ్రవరి 16న పొదలకూరు పోలీసులు కాకానిపై కేసు నమోదు చేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన హైకోర్టును అయితే ఆశ్రయించారు. మరి బెయిల్ వస్తుందో లేదో చూడాలి.